నమస్తే, welcome to YSM news. శావల్యాపురం మండలం శానంపూడి గ్రామం నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ పథకాల గురించి వివరిస్తూ వారి సమస్యలు తెలుసుకున్న వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి శ్రీ జీవి ఆంజనేయులు మరియు నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు. అలాగే ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
శానంపూడి వాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు, శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున ఎన్నికల సమయంలో ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మన గ్రామానికి వచ్చారు. అదేవిధంగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి జీవి ఆంజనేయులు గారు మన గ్రామానికి రావడం జరిగింది. జనసేన నాయకులైనటువంటి నాగశ్రీని గారు, నిశ్శంకరరావు శ్రీనివాస గారు, పార్టీ అధ్యక్షులు సాంబశివరావు గారు, ఎక్స్ ఎంపీపీ ఎర్రమోస్ కోటేశ్వరరావు గారు, అనిల్ గారు, కోటయ్య గారు, వెంకటేశ్వర గారు, ఇంకా పెద్దలందరూ వచ్చారు. అందరికీ నమస్కారాలు చెప్తూ రెండే మాటలు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఈ రోడ్డు వేయటం జరిగింది, ఇల్లు వేయటం జరిగింది, పెన్షన్ వేయటం జరిగింది, అన్ని కార్యక్రమాలు చేశాం. తర్వాత ఆంజనేయ గారు వచ్చిన తర్వాత, మందేలే ఆంజనేయ గారు వచ్చిన తర్వాత కూడా మరి సీసీ రోడ్లు వేశారు, పెన్షన్లు ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు, ఇవన్నీ వాస్తవాలు. తర్వాత ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులను ఒకసారి గమనించండి. శ్రీకృష్ణదేవరాయలు గారు చాలా మంచి వ్యక్తి. సరే, ఆయన లేనప్పుడు అయితే ఆయన గురించి ఇంకా బాగా మాట్లాడతా, కానీ ఉంటే కొంచెం మొహమాటం వస్తుంది. వరికపూడి సెలకు అనుమతులు తీసుకొచ్చారు, మన నేషనల్ హైవే చేశారు, మన మెయిన్ రోడ్ని అండర్ పాస్ చేసుకొచ్చారు, చేరగడపాడు పోయే రోడ్లో గుండ్లకమ్మ మీద 2 బ్రిడ్జిలు తీసుకొచ్చారు. ఈ నియోజకవర్గంలోనే ఇన్ని పనులు చేశారు. మరలా ఆయన ఈ రోజు మరలా ఎంపీ అయితే మనకి అన్ని మంచి కార్యక్రమాలు నెరవేరుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మంచివాడు, అవినీతి మరకలేని వ్యక్తి, యువకుడు, బాగా ఉత్సాహంగా పనిచేయాలన్నాడు, తప్పనిసరిగా పనిచేస్తారని మీ అందరిని కోరుతూ, ఆంజనేయులు గారి గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. 20 ఏళ్ల నుంచి శివశక్తి ఫౌండేషన్ ద్వారా కళ్ళు, కళ్ళజోళ్ళు, ఆపరేషన్లు, స్కాలర్షిప్లు ఇవన్నీ సేవ చేస్తున్నటువంటి వ్యక్తి, 2 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి. ఎక్కడ అహంకారం లేదు, ఎవరు పోయినా మాట్లాడతాడు, ఎవరికైనా చేతనైన పని చేస్తాడు. అయితే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మనకు రాజధాని నిర్మాణం జరిగింది మన పక్కనే. ఆ రాజధాని నిర్మాణం జరిగితేనే మనందరికి కూడా ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు లభిస్తాయి. అదేవిధంగా గోదావరి నీళ్లు వస్తాయి, వారికి పూర్తిగా పూర్తయింది. అదేవిధంగా వీరిద్దరూ మనం గెలిపించుకున్నట్లయితే ఈ కార్యక్రమాలన్నీ నెరవేరుతాయి, గ్రామానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ నెరవేరుతాయి. ఇంకా సంక్షేమ పథకాల గురించి మరి ఎంపీ గారు ఆంజనేయులు గారు చెప్తారు. చివరిగా నేను మీకు మనవి చేసేది ఒకటే, ఇప్పుడు మాజీ అయినటువంటి మహానుభావుడు బ్రహ్మనాయుడు గారి గురించి కూడా ఒక్క నిమిషం తెలుసుకోండి అయ్యా. ఈ మధ్య బూతులు చూసుంటారుగా, చూశారు కదా వాట్సాప్లో. ఆ బూతులు మన పిల్లలు ఇంట్లో మాట్లాడితే ఏం చేస్తారు? బెత్తం తీసుకుని బాస్తారు. ఈ బ్రహ్మనాయుని మనం ఏం చేయాల్సిన అవసరం లేదమ్మా. మే 13వ తేదీన ఎన్నికలు వస్తున్నాయి. ఓటు అనే బెత్తంతో ఊళ్ళంతా పగలగొట్టి దగ్గరుండి ఓడించాలని మీ అందరూ కూడా మనవి చేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.